చంద్రబాబును కలిసి నిజాలు వెల్లడిస్తానని రాజంపేట టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్యాల చెంగల్రాయుడు అన్నారు. శనివారం ఆయన రాజంపేటలోని బత్యాల భవన్లో కార్యకర్తలతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ తనకు అధిష్టానం నుంచి పిలుపు వచ్చిందని, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడును కలిసి తనకు తన కార్యకర్తలకు జరిగిన అన్యాయాలను నిజాలను వివరిస్తానని తెలిపారు. ఇప్పటికైనా అధిష్టానం మనసు మార్చుకుని తనకు రాజంపేట ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తే 50,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధిస్తానని అన్నారు.
2019 ఎన్నికల్లో నేను పోటీ చేసి ఓడిపోయిన రోజు నుంచి రాజంపేటని నమ్ముకొని కార్యకర్తలను కాపాడుకుంటూ తెలుగుదేశం జెండా పట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ పట్టించి తిప్పించి పార్టీ బలోపేతానికి ఎంత కృషి చేశానో మా కార్యకర్తల కన్నా కూడా మీకే బాగా తెలుసు. ఎన్నో కారణాల వల్ల నాకు రావాల్సినటువంటి సీటును రాయచోటి వాళ్ళకి ఇచ్చినటువంటి విషయం మీకు తెలుసు. నన్ను కుప్పంలో బస్సులోకి పిలిచి నువ్వే అభ్యర్థివి, 24 మార్చి రోజు పోయి నువ్వు పని చేసుకో, గెలుచుకొని రా అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం నగ్న సత్యం. మళ్ళీ మరుసటి రోజు వెళ్ళాను. ఏమిటో ఒక చిన్న కారణం ఉండింది. 30 బేనిషా పనులు చూపించు మనోళ్ళకు అని చెప్పాడు. ఇప్పుడు మంగళవారం బుధవారం నాడు బేనిషా పనులు తెచ్చి చూపిస్తానని చెప్పాను. 30 మామిడి పండ్లు బేనిషా అన్ సీజన్లో కూడా చూపించడం జరిగింది. అభ్యర్థి నువ్వే అన్నారు. శుక్రవారం నాటికి అభ్యర్థి మారిపోయినారు. నేను వింజమూరికి వెళ్ళాను, ఆయన వస్తున్నారని శుక్రవారం. ఆ రోజు హెలిప్యాడు హెలికాప్టర్ చెడిపోయిందని వాడు చెప్తే ఇక్కడంతా కార్యకర్తలు చేరినారంటే రావడం జరిగింది. ఆ రోజు నుంచి నా వంతు ధర్మంగా నేను పార్టీకి ప్రచారం చేసుకుంటున్నా. వేరే పార్టీలో వాళ్ళు వచ్చి మన పార్టీలో ఎవరు పనిచేయలే.
ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది. తులసి వనం నుంచి గంజాయి వనం లేక ఆకులు వచ్చి రాలిపోతున్నాయి. మేము వద్దనటం లే, సతవే వచ్చి మన ఆకులు ఏమన్నా తినేస్తాయనేసి చిన్న అనుమానం ఒకటి ఉండాలి. ఈ రాజకీయాలు కాబట్టి ఈ సహజమని మీరు కూడా అనుకుంటారు. నేను ఆ వాతావరణంలో రాజకీయాల్లోకి రాలా. ఏదేమైనప్పటికీ కూడా రేపు పార్టీ కార్యాలయం నుంచి రమ్మని చెప్పేసి పిలుపు వచ్చింది. నేను అన్ని మనసు విప్పి మాట్లాడాలని మిమ్మల్ని అందరినీ పిలవటం జరిగింది. నాకు జరిగినటువంటి అన్యాయం గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి కార్యకర్తలకు జరగకూడదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా చెప్పుదామని చెప్పేసి ఇప్పటికైనా సరే మనసు మార్చుకొని నా సీటు నాకు ఇచ్చి నన్ను ఆదరించండి అని చెప్పి అడిగేదానికి నేను రేపు వారిని పోయి కలుస్తున్నాను. అంత తప్ప అదేం కాదు. కొందరు అన్నట్టు ఆయన వైసీపీలోకి పోతాడు, ఇండిపెండెంట్గా పోటీ చేస్తాడు, కాంగ్రెస్ పార్టీలోకి పోతాడు అనేసి ప్రచారాలు మటు బాగా జరిగినాయి. డబ్బులు సంచులు చేరిపోయినాయి, ఇంకొంచెం కొరవండాలి అని కొందరు ప్రచారం చేశారు. ఏదో నేను ఒక ఆయన వస్తే అఘోరంగా మాట్లాడినని కూడా కొందరు మాట్లాడినారు. ఆ వీడియో కూడా ఉన్నది, అవసరమైతే నేను చూపిస్తా. ఎవరిని అగౌరవంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను రాజకీయాలు ఉన్నంత వరకు నీతిమంతంగా ఉంటా, తప్పు చేసిన వాళ్ళను మందలిస్తా. ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు నేను మీటింగ్లోనే ఆయనకే చెప్పాను. నేను వీటిని అన్నింటిలో దృష్టిలో పెట్టుకొని సింపుల్గా ఒక మాట చెప్పాలంటే, రేపు చంద్రబాబు నాయుడు గారిని కలిసి నా అభిప్రాయాన్ని, నాకు జరిగినటువంటి నష్టాన్ని, మన కార్యకర్తలకు జరిగినటువంటి నష్టాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తిరిగి వచ్చి మళ్ళీ మిమ్మల్ని అందరితో కూర్చొని అందరి అభిప్రాయాలు తీసుకున్నాను. ప్రతి మండలంలో వారి వారి అభిప్రాయాలు, ఎక్కువ మంది నువ్వు ఇండిపెండెంట్గా పోటీ చేయమని చెప్పారు. నేను పార్టీని విడనాడాలనేటువంటి ఆలోచన నాకు లేదు కాబట్టి నచ్చ చెప్పే ప్రయత్నం ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటాను. కొందరు మేము ఈ పార్టీలు ఇవ్వలేమంటున్నారు, వాళ్ళకి నేనేమి చెప్పలేకపోతున్నా. ఈ పరిస్థితుల్లో రేపు మా నాయకుడు చంద్రబాబు నాయుడిని కలిసి ఆయనకు మనసు మార్చి నాకు టికెట్ ఇప్పించాలని చెప్పేసి ఆ సర్వేశ్వరుని.